నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ 40. యువన్ కంగారుగా కాలేజ్కి వచ్చేసరికి స్టూడెంట్స్ అందరూ క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోతే ప్రసీద, బద్రి మాత్రమే చెట్టు కింద బెంచ్ మీద కనిపించారు. యువన్ ప్రసీద దగ్గరికి వెళ్ళి కూర్చొని, అమ్మాడి ఏమైందిరా ఇలా డల్గా ఉన్నావు అని అడిగాడు. యువన్ రావడంతోనే ప్రసీద అతడి భుజంపై తలవాల్చి అతడి చేతిని చుట్టుకొని, ఇంటికి తీసుకెళ్ళిపో, నాకు అస్సలు ఓపిక లేదు, తలనొప్పిగా ఉంది, ఎలానో అవుతుంది బాబు, ఇంటికి వెళ్ళిపోదాం అని ప్రసీద చాలా నీరసంగా చెప్పింది. నేను అందుకే ఉదయాన్నే చెప్పాను కాలేజ్కి వెళ్ళకు, ఇవాళ చాలా నీరసంగా కనిపిస్తున్నావు, ఇంట్లోనే ఉండమని. నా మాట విన్నావా? ఇప్పుడు చూడు ఏమైందో. చెప్పిన మాట వినే రకం కాదు కదా నువ్వు అని ప్రసీదకి నాలుగు అక్షంతలు వేసి, రేయ్ నువ్వు ఉంటావా వస్తావా అని అడిగాడు యువన్ బద్రిని. వదినని నువ్వు తీసుకెళ్ళన్నా, నేను ఈవినింగ్ వచ్చేస్తాలే, క్లాసెస్ ఉన్నాయి అని చెప్పాడు బద్రి. సరే జాగ్రత్త అని బద్రికి చెప్పేసి ప్రసీదను మెల్లిగా లేపి నిల్చోబెట్టి యువన్ ప్రసీదని ఎత్తుకోపోయాడు. కానీ ప్రసీద, హోయ్ బాబు ఏం చేస్తున్నావయ్యా, ఇది కాలేజ్, ప్లీజ్ ఇలాంటి పరువు పోయే పనులు చేయకు, రేపు కాలేజ్కి రావాలి మళ్ళీ నేను, అందరూ నన్ను చూస్తే నవ్వుతారు, ప్లీజ్ నా పరువు పోగొట్టకు, కావాలంటే ఇంట్లో ఎత్తుకో, నీకు అంత సంబరం ఉంటే కానీ ప్లీజ్ నేను నడుస్తాను పదా అని ప్రసీద యువన్ చేతిని పట్టుకొని మెల్లిమెల్లిగా నడుస్తూ ఉంటుంది. ఓవైపు ఆరోగ్యం బాలేదు అంటే పరువు పోతుంది నవ్వుతారంటావేంటి, నేను నా పెళ్ళాన్ని ఎత్తుకుంటే ఎవడాడు నవ్వేది అన్నాడు యువన్ సీరియస్గా. ఎవరో ఒకరు నువ్వు పద బాబు, అన్నిటికీ కోపమే నీకు అని ప్రసీద కార్ దగ్గరికి 20 నిమిషాల పాటు నడిచి కారులో కూర్చోవడంతో ఈ పాటికి ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళం తెలుసా అని అన్నాడు యువన్ వెటకారంగా కార్ స్టార్ట్ చేస్తూ. యువన్ మాటకి ప్రసీద మూతి తిప్పుకొని అతడి భుజంపై మళ్ళీ తలవాల్చింది నీరసంగా. అస్సలు ఓపిక లేదు ఆమెకి కూర్చోడానికి కూడా. ఇంటికి వెళ్ళగానే హాయిగా పడుకోవాలని అనుకొని నీరసంగా అతడి భుజం మీద తలపెట్టుకొని పడుకుంది. అరగంట తర్వాత కారు ఆగడంతో ఇప్పుడే ఇల్లు వచ్చేసిందా బాబు అని ప్రసీద కళ్ళు తెరిచి చూసేసరికి వాళ్ళ ఇంటి దగ్గర కాదు ఉన్నది, హాస్పిటల్ ముందు. అది చూసి ప్రసీద కళ్ళు పెద్దవి చేసి, నేను ఇంటికి తీసుకెళ్ళమనంటే ఇక్కడికి తీసుకొచ్చావేంటి, నాకు జ్వరం రాలేదు ఏం కాలేదు, నువ్వు హాస్పిటల్కి తీసుకొస్తే నాకు ఇంజెక్షన్స్ వేస్తారు, నాకు ఇంజెక్షన్ అంటే భయం, ప్లీజ్ ఇంటికి వెళ్ళిపోదాం, నేను బాగానే ఉన్నాను.
నైట్ నువ్వు చేసిన బీభత్సానికి కాస్త నీరసంగా ఉంది బాబు అంతే అని గడగడా వాగుతూ ప్రసీద ఏడుపు మొహం పెట్టుకుంది. ఎక్కడ హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు ఇంజెక్షన్ వేస్తారేమో అని. ఆమె మాటలకు అడ్డుకట్ట వేస్తూ ఇక చాలు అని యువన్ చేయి చూపించడంతో ప్రసీద అతడిని బేలగా చూస్తూ ఉంటే ముందు పద, నువ్వు కాదు చెప్పాల్సింది నువ్వు బాగున్నావా లేదా అని. డాక్టర్ వాళ్ళు చెప్తేనే నేను ఇంటికి తీసుకెళ్తాను, లేకపోతే ఇక్కడ అడ్మిట్ చేయడమే, నడు అని ప్రసీదని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాడు. ఆ టైంలో అపాయింట్మెంట్స్ కూడా ఏం లేకపోవడంతో వెంటనే డాక్టర్ గారి దగ్గరికి పంపించారు యువన్ ప్రసీదని. చెప్పండి ఏం ప్రాబ్లం అని అడిగారు డాక్టర్ గారు ప్రసీద యువన్ వెళ్ళి కూర్చోగానే. చాలా నీరసంగా ఉంటుంది అని చెప్తుంది మేడం, చాలా రోజులవుతుంది. ఇవాళ కాలేజ్కి వద్దు అంటే కూడా వెళ్ళింది. ఇంకా నీకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో కాస్త చెప్పమ్మాడి మేడం గారికి అని యువన్ ప్రసీదని చూశాడు. భగవంతుడా అనుకొని నిజంగానే తనకి కూడా కాస్త ఇబ్బందిగా అనిపించడం, 10-15 రోజుల నుండి తల తిరగడం, వామిటింగ్ వచ్చినట్టు అవ్వడం, ఇవాళ కాలేజ్లో వామిటింగ్ చేసుకోవడం, కొన్ని స్మెల్స్ పడకపోవడం ఇవన్నీ చెప్పగానే పీరియడ్ మిస్ అయ్యి మీకు ఎన్ని రోజులు అవుతుంది అని అడిగారు డాక్టర్ గారు వెంటనే. అప్పుడు పాపకి ఆ ముచ్చట వెలిగి నిజంగానే ఈ మంత్ పీరియడ్స్ రాలేదు కదా అని 1 మంత్ అయింది మేడం అని చెప్పింది Praseeda. Blood test, urine test ఇంకా కొన్ని టెస్టులు రాయడంతో నర్సు వచ్చి ప్రసీదని తీసుకొని వెళ్ళింది టెస్టుల కోసం. అవి టెస్టులన్నీ అయ్యి రిపోర్ట్స్ రావడానికి 50 మినిట్స్ పట్టడంతో ప్రసీద యువన్ ఇద్దరు డాక్టర్ గారు ముందు కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నారు రిపోర్ట్స్ కోసం. ఆల్రెడీ ప్రసీదకి అనుమానంగా ఉన్నా ఇదంతా యువన్ బాబుకు తెలియదు కాబట్టి ఏదైనా ప్రాబ్లం ఏమో రిపోర్ట్స్ ఏమి వస్తాయా అని అతడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకవేళ అది నిజం కాకపోతే ఎలా అని ప్రసీద అనుమానం. యువన్ ముందు చెప్పలేదు కానీ తనకి చాలా కంగారుగా కూడా అనిపిస్తుంది. ఒకవేళ పాజిటివ్ వస్తే తనకి యువన్కి బేబీ రాబోతుంది. వాళ్ళ ప్రేమకి గుర్తుగా ఒక బేబీ రాబోతుంది. అదంతా ఊహించుకుంటే అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అదే ఒకవేళ కాకపోతే మళ్ళీ ఈ హ్యాపీనెస్ పోగొట్టుకోవాలి అని రెండు విధాలా ఆలోచిస్తూ యువన్ చేతిని గట్టిగా పట్టుకొని ఉంటుంది ప్రసీద. రిపోర్ట్స్లో ఏం వస్తాయని భయపడుతుందేమో అని ఏం కాదమ్మాడి అంతా బాగానే ఉంటుంది, నువ్వు కంగారు పడకు అని ఆమె చేయి గట్టిగా పట్టుకొని తనకు ధైర్యం చెప్తున్నాడు. కానీ అసలు విషయం తెలిస్తే తనకన్నా ఎక్కువగా ఎక్సైట్ అవుతాడు బాబు అని ప్రసీదకి అర్థమవుతుంది. ఇక రిపోర్ట్ రాగానే ప్రసీద గుండె ఇంకా వేగంగా కొట్టుకోవడం స్టార్ట్ అయితే మేడం గారు 2 నిమిషాలు రిపోర్ట్స్ అన్నీ చూసి కంగ్రాచులేషన్స్ మిస్టర్ యువన్, మీ వైఫ్ ప్రెగ్నెంట్ అని చెప్పారు నవ్వుతూ. మేడం అని అనుమానంగా అడిగాడు యువన్.
అవును యువన్ బాబు, నువ్వు తండ్రివి కాబోతున్నావు. నీ భార్య తల్లి కాబోతుంది. మీ భార్య ఇప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పగానే యువన్ బాబు ఆనందం అంతా ఇంతా కాదు. నిజమా అని యువన్ ప్రసీద కళ్ళల్లోకి చూడగానే ప్రసీద అవును అన్నట్టు తన కళ్ళల్లో నీళ్లతో తల ఊపుతుంది. తన ఆనందాన్ని ఆరాటాన్ని డాక్టర్ ముందు అణిచేసుకొని thank you madam అని చెప్పాడు. ఆవిడ రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసి అంతా బాగానే ఉంది, మళ్ళీ 1 మంత్కి వస్తే స్కాన్ చేస్తాం బేబీ ఎలా ఉంది అని. ఇప్పుడే స్టార్ట్ అయింది కదా ప్రెగ్నెన్సీ, ఇక నుండి మీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ పని చేయకూడదు, బెడ్ రెస్ట్ తీసుకోవడం చాలా బెస్ట్. ఏదైనా పని చేసే బదులు తనని కాస్త జాగ్రత్తగా చూసుకోండి. తను ఏ పని చేయకూడదు, కాస్త ఇప్పటి నుండే జాగ్రత్తగా ఉంటే బెటర్ కదా. నేను మెడిసిన్ రాస్తున్నాను, ఇవి టైం టు టైం యూజ్ చేయాలి, కరెక్ట్ టైంకి హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, ఫ్రూట్స్ జ్యూస్ ఎక్కువగా తీసుకోవాలి అని ఆవిడ చెప్తూ ఉంటే ప్రసీద మరి నా కాలేజ్ అని మెల్లిగా అడిగింది. మీరు కాలేజ్కి వెళ్తారా అని అడిగారు డాక్టర్. అవును మేడం అని చెప్పింది ప్రసీద. డెలివరీ అయ్యే వరకు వెళ్ళకపోతేనే బాగుంటుందని నా ఫీలింగ్ అండి. ఎందుకంటే అంత స్ట్రెయిన్ అవ్వడం కూడా కరెక్ట్ కాదు ప్రెగ్నెన్సీలో. ఒకవేళ మీకు ఎగ్జామ్స్ రాయాలి అని ఉంటే ఎగ్జామ్స్కి వెళ్ళి రావచ్చు. డైలీ జర్నీ అంటే మీకే కష్టమవుతుంది. అందుకే ముందు జాగ్రత్తగా నేనే చెప్తున్నాను. ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుంటే పండంటి బేబీ పుడుతుంది. ఇప్పుడు అంతా బాగుంది. మీరు ఇలాగే హెల్తీగా 9th month వరకు ఉంటే చక్కటి బేబీ మీ చేతుల్లోకి వస్తుంది. ఓకేనా? డైలీ కాస్త వాకింగ్, కాస్త ఈజీ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే డెలివరీ కాస్త ఈజీగా అయిపోతుంది. జాగ్రత్తగా ఉండండి. కరెక్ట్గా 1 మంత్కి రండి, మెడిసిన్ యూజ్ చేయండి అని ఆవిడ 100 జాగ్రత్తలు చెప్పడంతో అవన్నీ నేను చూసుకుంటాను మేడం, thank you madam అని యువన్ మరోసారి ఆవిడకి thank you చెప్పి ప్రసీదని జాగ్రత్తగా పట్టుకొని బయటికి వచ్చి మెడిసిన్ కూడా తీసుకొని ప్రసీదని తీసుకెళ్ళి జాగ్రత్తగా కార్లో కూర్చోబెట్టి యువన్ డ్రైవింగ్ సీట్లోకి రాగానే గట్టిగా ప్రసీదని హగ్ చేసుకుంటాడు ఆనందంగా. ఇంకా ఉంది.